విజయదశమి సందర్భంగా బాలా త్రిపుర సుందరి శ్రీ సోమాలమ్మ తల్లి శ్రీ రామదుర్గ ఆలయాన్ని సందర్శించిన రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు పిల్లి సుబ్రహ్మణ్యం. స్థానిక కొత్తపేటలో బాల త్రిపుర సుందరి అమ్మవారి ఆలయ కమిటీ కోరిక మేరకు ఆలయాన్ని రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు పిల్లి సుబ్రహ్మణ్యం సందర్శించారు. సందర్భంగా ఆలయ పూజారులు ఆయనకు స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా ఆయన భక్తులకు, ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ కొత్తపేటలో వేప చెట్టు, రావి చెట్టు కలిసి పెరిగిన ప్రాంతంలో బాలా త్రిపుర సుందరి అమ్మవారు వెలసినందుకు మహిమాన్వితమైన తల్లి అని, కోరిన కోరికలు తీర్చే శక్తి ఉన్న అమ్మవారిని అన్నారు. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఈ ఆలయంలో విజయదశమి వేడుకలు నిర్వహించడం జరుగుతోందన్నారు. కార్యక్రమంలో కొత్తపేట రాజా, గుడివాడ వెంకటేశ్వరరావు, శాసిపిల్లి హరికృష్ణ, సిరికి రవి, కిలాడి సీను, సంసాని కిట్టు, సానబోయిన గోవింద్, గిరజాల బుల్లి, అంబల రమణ, సోన రాజు, అప్పారావు, యేసు, కొత్తపేట ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
అనుకున్న దగ్గర ఇది ఇరవై ఆరో సంవత్సరము దేవీ నవరాత్రులు మొదలుపెట్టి శ్రీ శ్రీ బాలత్రిపుర సుందరి దేవి ఆలయం కూడా నిర్మించాము ఇక్కడ. అలాగే సంవత్సరం సంవత్సరం కూడా విజయదశమి చేస్తాము. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే వేప చెట్టు, రాయి చెట్టు పద్నాలుగు సంవత్సరాలు అయింది సమయం చేసి, అలాగే దేవి బాలత్రిపుర సుందరి దేవి ఆలయం కూడా నిర్మించాము. ఇది ఇరవై ఆరో సంవత్సరము దేవీ నవరాత్రులు మొదలెట్టి ఉదయం సాయంత్రం కూడా కుంకుమ పూజలు చేసామండి. నిన్న కూడా అన్న సందర్భం చేసాం. ఈరోజు ఉదయం ముత్తైదులు అందరికీ పసుపు కుంకుమ గాజులు కూడా పంచిపెట్టడం జరిగిందండి. అలాగే సాయంత్రం కూడా జమ్మి పూజ చేస్తాము. శనివారం అమ్మవారి ఊరేగింపు గొప్ప రంగరంగ వైభవంగా జరుగుతుందండి.
మీ పేరు?
నా పేరు శ్రీను స్వామి అండి.
ఈ రోజు విజయదశమి పండుగ సందర్భంగా మా కొత్తపేట ఇరవై తొమ్మిదో వార్డులో పసుపు కుంకుమ పంచుతున్నామండి. అధిక సంఖ్యలో మహిళలు వచ్చారు. ఇక్కడ రోజు ప్రతిరోజు కుంకుమ పూజలు చాలా బాగా జరిగాయండి. నిన్న గొప్పగా అన్న సంతర్పణ జరిగింది. అలాగే ఈ రోజు సాయంత్రం సెమీ పూజ కూడా జరుగుతుందండి. ఈ పసుపు కుంకుమ కార్యక్రమానికి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారండి.
ఎందుకు చేయిస్తారు అలా?
విజయదశమి సందర్భంగానండి పండుగ.
అంటే దేనికి ఆ కుంకుమ ఇవ్వడం దాని
అంటే మహిళలకి ముత్తైదులందరికీ ఇది మంచిదని దేవికి పూజ చేసిన పసుపు కుంకుమల్ని ఇలా పంచుతారండి.
పేరు?
లక్ష్మీ తులసి సానబోయిన.
తమ్ముడు ఎంతో ఇదిగా దేవుడితో.
ఆనందంగా ఆ ప్రజలకు అందరికీ కూడా ఎంతో పలుకుబడిగా చేస్తాడమ్మా నా తమ్ముడు. అందరి దృష్టిలోని కూడా దేవుడే. మా తర్వాత గ్రామ దేవతనే, మా ఊరు గ్రామ దేవతనే ఎంతో చక్రంగా ఎంతో ఆనందంగా కుల దేవతగా కొలిచి ఫస్ట్ పూజ నా తమ్ముడిదే నాయన.